మంగళవారం శ్రీకాకుళంలో జబర్దస్త్ టీం వినోద్, రమణ, కెవ్వు కార్తిక్, నవీన్ తదితరులు స్థానిక ట్రాఫిక్ జామ్ హోటల్లో సందడి చేశారు. శ్రీకాకుళంలో తలసేమియాతో బాధపడుతున్న పిల్లలకు సహాయార్థం Srikakulam new blood bank manager Manikanta గారు మరియు శ్రీకాకుళం జిల్లా హోటల్ అసోసియేషన్ అధ్యక్షుడు శ్రీ బస్వా శ్రీనివాస్ రెడ్డి, ట్రాఫిక్ జామ్ శ్రీను ఆధ్వర్యంలో జబర్దస్త్ టీం శ్రీకాకుళం విచ్చేసి తలసేమియా పిల్లలు సహాయార్థం వాళ్ళ మాటలలో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ట్రాఫిక్ జామ్ శ్రీను గారు మాట్లాడుతూ, శ్రీకాకుళంలో తలసేమియాతో బాధపడుతున్న పిల్లలకు సహాయార్థం ఈ నెల పదమూడవ తేదీన ఒక మంచి కార్యక్రమం చేయతలపెట్టామని, ఈ కార్యక్రమానికి అందరూ సహకరించాలని కోరారు. న్యూ బ్లడ్ బ్యాంక్ మణికంఠ మాట్లాడుతూ, తలసేమియా పిల్లలతో పాటు హెచ్ఐవి వ్యాధిగ్రస్తులకు కూడా ఈ నెల పదమూడవ తేదీన జరగనున్న కార్యక్రమంలో సహాయం అందజేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆదిత్య ఈవెంట్స్ అనిల్, సాయిబాబా, విశ్వ హిందూ పరిషత్ కార్యదర్శి మధు గారు పాల్గొన్నారు.
చాలా మంది తలసేమియాతో బాధపడుతున్నటువంటి పిల్లలందరి కోసం కూడా మిషన్ తలసేమియా అంటూ న్యూ శ్రీకాకుళం బ్లడ్ బ్యాంక్ వారు అద్భుతమైనటువంటి కార్యక్రమాన్ని చేపడుతున్నారు. సో వాళ్ళ కోసం బ్లడ్ డొనేషన్ కార్యక్రమంతో పాటుగా బ్యూటిఫుల్గా చక్కటి గేమ్స్ కండక్ట్ చేసి వాటి ద్వారా రైజ్ అయినటువంటి ఫండ్ని మన తలసేమియా పిల్లలకి హెల్పింగ్గా ఇవ్వాలని, హెల్పింగ్ హ్యాండ్స్ ద్వారా ఇవ్వాలని వాళ్ళు మనస్ఫూర్తిగా ఆశిస్తున్నారు. కాబట్టి ఈ యొక్క ప్రోగ్రామ్ మన ఆగస్ట్ పదమూడవ తారీఖున అద్భుతంగా జరగబోతుంది ఆ మన
ఫిఫ్టీ.
ఆనందం.
ఆనందమయి ఫంక్షన్ హాల్లో మన శ్రీకాకుళంలో. సో మీరందరూ కూడా విచ్చేసి ఈ ప్రోగ్రామ్ని జయప్రదం చేసి సో తలసేమియాతో బాధపడుతున్న పిల్లలందరికీ మీ వంతు చేయూత సహాయాన్ని అందిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ యొక్క కార్యక్రమానికి సపోర్ట్ చేస్తున్నటువంటి మన ఎన్జిఓసి కానివ్వండి, వాలంటీర్స్ అందరికీ కానివ్వండి, మనస్ఫూర్తిగా శుభాభినందన తెలియజేసుకుంటూ సో ఆల్ the best. ఈ యొక్క కార్యక్రమం జయప్రదం చేయండి. తలసేమియాతో బాధపడుతున్నటువంటి పిల్లలందరి జీవితాల్లో మరొక నూతన జ్యోతిని వెలిగించండి. Thank you.
ఒక్క నిమిషాలు మరొక నిమిషం. యూనిట్ యూనిట్ ఎన్జిఓస్ అందరం కలిసి వర్క్ చేస్తున్నాం. ఇప్పుడు ఆగస్టు పదిహేను వీళ్ళు బ్రతికేవారు కాదు. వీళ్ళు ప్రతి నెల రెండేసి యూనిట్లు బ్లడ్ ఎక్కించుకోవాలి. అలాంటి పిల్లల కోసం ఈ ఆగస్టు పదిహేను గేమ్స్ పెట్టి వాళ్ళందరినీ విజేతలుగా ప్రకటించి వాళ్ళందరూ మెమంటోలు ఇచ్చి ఎంపీ గారు మన రామ్మోహన్ నాయుడు గారు గెస్ట్గా పిలిచి ఆయన దీంట్లో మేము చేస్తున్నాం. మీరు ఒక్క మెసేజ్ ఆనందమయ ఫంక్షన్ హాల్లో చేస్తున్నాం ఎయిటీ ఫీట్లో ఆనందమయ ఫంక్షన్.
Okay, Anandamayi.
కాగితం రాసి
పర్లేదు, చెప్పండి సార్.
కార్యక్రమాలు చేస్తున్నాం. ఏదో పిల్లలకు కూడా చెప్పిన పిల్లలకు కూడా ఎప్పుడు చచ్చిపోతారో తెలియదు. దానికోసం కూడా కలెక్ట్ చేసి దుడ్డు కలెక్ట్ చేసి ఖర్చు పెట్టి మనిషికి ఒక కిట్ ఒక ఐదు వేల రూపాయలు కిట్ ఇచ్చి వాళ్ళందరూ కూడా ఆనందం పంచడానికి కూడా చాలా మంచి. కింద సంవత్సరం కూడా బృందావన కళ్యాణ మండపంలో ఒక వెయ్యి మందికి చేశారు, కార్యక్రమం చేశారు. ఒక థౌజండ్ మెంబర్స్ దాకా చేశారు. మీలాంటి వాళ్ళంతా కూడా సపోర్ట్ చేస్తుంటే మీరు కూడా విజిట్ చేస్తే వాళ్ళు కూడా మీరు వస్తారు, మీరు బాగుండాలి, వాళ్ళందరూ బాగుండాలని
వీలైతే ఈవెంట్ కూడా ఆర్గనైజ్ చేయండి అనిల్ గారితో పాటుగా. Because of మీరు ఎంటర్టైన్మెంట్ పెట్టి టికెట్స్ కాస్త తక్కువ రేట్కి పెట్టినా క్రౌడ్ will gather more.
మీ నుంచి వస్తున్నారా? ఓకే.
ఓకేనా, ప్లాన్ చేయండి if it was possible. Anil గారు కోఆర్డినేట్ చేసి, ఎందుకంటే ఎక్కువ మంది వస్తారు,
ఎందుకంటే కొంచెం ఎంటర్టైన్మెంట్ ఉంటే కూడా బాగుంటుంది కదా.
అవును, ఎక్కువ మంది గ్యాదర్ అవుతారు.
గ్యాదరింగ్ ఎక్కువ వస్తారు.
అవును.